హాయ్, అందరికీ నమస్కారం. మెగా ఫ్యాన్స్కి ఒక తీపి కబురు. పవర్ స్టార్ pawan kalyan గారు డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారిగా గేమ్ చేంజర్కు అటెండ్ కాబోతున్నారు ప్రీ రిలీజ్ ఈవెంట్కు. అయితే ఎక్కడ జరగబోతోంది, ఆయన ఏ డేట్లో జరగబోతోంది, ఆయన రావటాన్ని ఏ రకమైన పరిణామంగా చూడాలి, సినిమాకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, ఈ అంశాలన్నీ కూడా మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ సినీ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్ ఏంటి సార్ పరిస్థితి? ఇప్పుడు విజయవాడ అన్నారు, ఇప్పుడు రాజమండ్రికి చేంజ్ అయిందా గేమ్ చేంజర్?
అదే తెలుస్తుంది. అవును, రాజమండ్రి కన్ఫర్మ్ చేసినట్టుగా. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాల్లో వెరీ పవర్ఫుల్ ఫ్యాన్స్ మెగా ఫ్యామిలీకి మనకు తెలిసిన అంశం. రాజకీయాల్లో ఆ జిల్లాల్లో ఎవరైతే ఎక్కువ సీట్లు గెలుస్తారో వాళ్ళే ముఖ్యమంత్రులు అవుతారు, ఏది రాష్ట్రం విడిపోక ముందు. అదేవిధంగా సినిమాల్లో ఎవరైతే అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు ఆదరిస్తారో మన అగ్ర హీరోలు అయిపోయారు, మనం చూసాం. అనుకోకుండా మొన్నటిదాకా విజయవాడ అనుకున్నారు. సరే, విజయవాడ పరిధిలో దిల్ రాజు గారు కటౌటు రెండు వందల యాభై ఆరు అడుగులు అనుకుంటా, ప్రపంచవ్యాప్త రికార్డు. మీరు కూడా స్వయంగా వెళ్ళొచ్చినట్టున్నారు కదా.
అవును.
ఏ హీరోకి లేని అవకాశం ఆయనకు వచ్చింది. అది ఆల్రెడీ విజయవాడ ప్రజలు చూశారు కాబట్టి ఇక రాజమండ్రి అయితే ఇక కంప్లీట్ కవర్ చేసినట్టుగా అనిపిస్తుంది అనేది అదే డిసైడ్ చేసినట్టు తెలుస్తుంది. ఏదైనా కానీ నూతన సంవత్సరం అంటే ఇది this is the last day. Kiran గారు తెలుసు మనకి ఈ సంవత్సర కాలంలో అనేక ఆటుపోట్లు, అనేక అవరోధాలు, రాష్ట్రాలు, రాజకీయాలు, దేశం రాజకీయాలు అన్నీ చూసాం. ఇకపోతే సినిమా అనేక సంక్షోభం నుంచి కొత్త సంవత్సరంలో అయినా సరికొత్తగా ఉంటుంది అనే పరిస్థితిలో పదో తారీఖు కోసం ఎదురు చూస్తున్నారు చాలామంది. ఎందుకంటే ఆస్కార్కి ఎదిగిన రామ్ చరణ్ గ్లోబల్ స్టార్, ఒకవైపు మెగా పవర్ స్టార్, రెండు బిరుదులతో ఒకవైపు బాబాయిని ఒకవైపు నాన్నగారిని ఈ స్ఫూర్తిగా తీసుకొని ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవ్వటం, నాలుగు వందల యాభై కోట్లతో ఫస్ట్ టైం దిల్ రాజు గారి ప్రొడక్షన్, ఇంత భారీ ఖర్చు నాలుగు వందల యాభై కోట్లతో రిలీజ్ చేయటం.
ఎంతండి? నాలుగు వందలు. ఓకే.
అందులో థియేటర్స్ తెలుసు దిల్ రాజు గారికి ఎక్కడ ఏంటి అనేది, ప్లానింగ్ బాగుంది. ఫస్ట్ టైం తెలుగు సినిమా అమెరికా డల్లాస్లో మనం చూసాం, చాలా ఘనంగా సక్సెస్ అయింది, అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది. యూకేలో కూడా అలానే అయింది. ఇకపోతే దేశవ్యాప్తంగా కూడా ఆ ఇది మనం చూస్తున్నాం. సంక్రాంతి పద్నాలుగో తారీఖు అనుకోండి, పన్నెండో తారీఖు డాకుమార్ వస్తుంది, పదో తారీఖు ఏమో mega star mega power star Ram Charan గారిది వస్తుంది. ఏదైనా కానీ రాజమండ్రిలో చేయటం, దానికి చీఫ్ గెస్ట్గా డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ప్రజల మనిషి, ప్రజల ఉప ముఖ్యమంత్రి ఆయన రావటం.
అంటే ఆయన ఇప్పటి వరకు డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత సినిమాలకు సంబంధించి ఆయన బయట అడిగినా కానీ అంత సుముఖత వ్యక్తం చేయట్లే. ఆయన షూటింగ్ ఏదో ఆయన హరిహర వీరమల్లుకు సంబంధించి కొన్ని డేట్స్ ఏవి ఇచ్చాడు కానీ సో వాటికి సంబంధించి అప్పుడప్పుడు పాల్గొంటున్నాడు. కానీ సినిమాలకు సంబంధించి ఆయన ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ అంటుంటే కూడా ఆయన దాని మీద కొంచెం విసుక్కుంటున్న పరిస్థితి కనపడతా ఉంది. అలాంటిది ఇంకా సినిమాలకు దూరం అయిపోతున్నాడేమో అనుకుంటుంటే ఇవాళ సినిమా ఫంక్షన్కి ఆయన వస్తాడా అని కొంతమంది రాకపోవచ్చేమో, ఇక ఆయన పూర్తిగా రాజకీయాలకు వెళ్ళిపోయాడు కదా అని అనుకుంటున్నారు.
అనుకున్నారు. దిల్ రాజు గారు ఎప్పుడైతే చెప్పారో నభూతో నభవిష్యత్, చరిత్రలో నిలిచిపోయే విధంగా డిప్యూటీ సీఎం గారిని పిలవబోతున్నాం, ఆయన వస్తారు, వస్తే కనుక మీరే చూస్తారు, మీ అభిమానులు ఏ అభిమాన ఏ హీరోకి లేనంత అభిమానులు మెగా సొంతం అని చెప్పారు. అదేవిధంగా ఆయన కలవటం, ఆయన ఓకే అనటం వెను వెంటనే జరిగిపోయింది. ఇప్పుడు రేపు ట్రైలర్ ఒకటో తారీఖు మెగాస్టార్ చిరంజీవి గారి చేతుల మీదుగా హైదరాబాద్లో తెలంగాణలో జరగబోతుంది. అదే సమయంలో అభిమానులు కూడా నిరాశపరచకుండా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉన్నారు. మీరన్నట్టు నాలుగు ఐదు తేదీల్లో రాజమండ్రిలో చేయటం ఒక చారిత్రాత్మకమైన, అంటే అది ఉత్తరాంధ్ర వారికి ప్రభావితం ఉంటుంది. అంటే నభూతో నా భవిష్యత్తు అంటే మరి ఎంతమందిని పిలుస్తున్నారు, ఏమి భారీ ఇది చేస్తున్నారు.
అంటే ఇప్పుడు pawan kalyan గారు విజయవాడ ఆ పైన ఆయన గెలిచిన స్థానాలన్నీ కూడా ఆల్మోస్ట్ ఇరవై ఒక్క స్థానాల్లో పంతొమ్మిది స్థానాలు నా ఈ గుంటూరు నుంచి మొదలు పెడితే ఆ పంతొమ్మిది స్థానాలు అటే కదా.
తిరుపతి ఒకటి, అక్కడ రాయలసీమలో ఒకటి, రైల్వే కోడూరు తప్పితే.
రైల్వే కోడూరు ఒకటి తప్ప ఈ గుంటూరు నుంచి తీసుకుంటే శ్రీకాకుళం వరకు ఇరవై ఒకటిలో పంతొమ్మిది స్థానాలు గెలిచాడు.
అవును అవును
సో ఆయన హవా ఎక్కువ అక్కడ ఆటోమేటిక్గా pawan kalyan గారికి.
అవును అవును
సో మెగా అభిమానుల సంఖ్య కూడా ఎక్కువే అని చెప్పాలి. అఫ్కోర్స్ అన్నింటిలో రాష్ట్రాలు అన్ని చోట్ల ఉన్నారు, కానీ ఒక గట్టిగా కల్ట్ ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే అక్కడ ఇక ఒక రేంజ్ ఉంటుంది అనుకుంటా.
ఉంటుంది,
సో ఆ రకంగా కాకినాడ రాజమండ్రిలో ఎక్కువ ఉంటుంది కాబట్టి కాకినాడలో పెట్టకుండా రాజమండ్రిలో పెట్టారా? ఎందుకు?
అంతే కదా.
రీజన్ ఏంటి?
ఒకప్పుడు ఇందిరా మనం చూసాం, విజయవాడలో పెట్టారు, చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. మీరన్నట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఈ బేస్ ఉంది, అది ఉత్తరాంధ్ర వరకు ప్రభావితం చూపే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని పదో తారీఖు రిలీజ్ అవుతుంది కాబట్టి సంక్రాంతి ముందే వచ్చిందా అన్న ఇది. అది కాకుండా deputy C F C M of Andhra Pradesh ఆయన ఏం మాట్లాడతాడు తన అబ్బాయి గురించి.
మొన్న కటౌట్కి వెళ్ళినప్పుడు, కటౌట్ దాన్ని చూడడానికి వెళ్ళినప్పుడు, కవరేజ్కి వెళ్ళినప్పుడు కాకినాడ నుంచి విజయనగరం నుంచి కూడా అభిమానులు కటౌట్ చూడడానికి వచ్చారంటే ఇంకా ఆశ్చర్యం వేసింది నాకు.
అవును, ఎందుకంటే గ్లోబల్ స్టార్గా ఎదిగిన తర్వాత అండి ఆయన అంతర్జాతీయ వేదికలపైన మాట్లాడిన తీరు, ఎదిగే కొంది ఒదిగే లక్షణం, తర్వాత ఆస్కార్కి నామినేట్ అవ్వటం, ట్రిపుల్ ఆర్లో సెటిల్ పెర్ఫార్మెన్స్, ఇవన్నీ కూడా అభిమానుల్ని గుండెల్లో పెట్టుకున్నారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. రంగస్థలంలోనే అవార్డు మిస్ అయింది, ఈ ఈ సినిమాలో నేషనల్ అవార్డు వస్తుందని చాలామంది ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాబట్టి మంచి సినిమా, సామాజిక సమస్యలపై మనకు తెలుసు. Straight first straight movie Shankar గారిది. ఈ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీలో ఇండస్ట్రీ మనం క్రికెట్ మనం మొన్న కూడా చెప్పుకున్నాం, క్రికెట్ గాడ్ ఫాదర్ అంటే సచిన్ అంటారు, మరి సినిమా గాడ్ ఫాదర్ అంటే శంకర్ గారు అంటారు.
ఓకే.
మరి ఆ శంకర్ గారు చిరంజీవి గారితో చేయాలనుకున్నాడు, మహేష్తో చేయాలనుకున్నారు, ప్రభాస్తో అనుకున్నాడు. కానీ చివరికి ఎవరికి వచ్చింది అవకాశం? రామ్ చరణ్ గారికి వచ్చింది. కాబట్టి బడ్జెట్కి వెనకాడల నిర్మాణ సంస్థ అటువంటిది. అదే సమయంలో సాంకేతికని, టెక్నాలజీని అందిపుచ్చుకొని ఒక పాటలకే తొంభై ఆరు కోట్లు ఖర్చు పెట్టారు.
బా
అంటే ఒక పాట పంతొమ్మిదిన్నర కోట్లు అంట. ఇంతవరకు ఆ టెక్నాలజీ, ఆ కెమెరాలు ఇండియాలోనే ఉపయోగించలేదంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రేక్షకులు కనువిందు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
అంటే ఈ మధ్య కాలంలో సార్ జనం ఎట్లా ఉన్నారంటే బిగ్గర్ ఎక్స్పెక్టేషన్, నీ కథ ఉందా లేకపోతే ఇంకోట అని కాకుండా విజువల్ ఇంపాక్ట్ కావాలని కోరుకుంటున్నారు.
అంతే కదా,
ఆ విజువల్ ఇంపాక్ట్ ఉంటేనే థియేటర్ దాకా రావాలంటే విజువల్ ఇంపాక్ట్ ఉండాలి. ఆ విజువల్ ఇంపాక్ట్ ఉండాలంటే డబ్బులు ఖర్చు పెట్టాలి.
ఖర్చు పెట్టాలి,
అవైతే పుష్కలంగా ఉన్నట్టు కనబడుతున్నాయి. ఆ విజువల్ ఇంపాక్ట్ పుష్కలంగా ఉంది.
ఆ డౌటే లేదు. మనం అవి ఉండే కాబట్టి కల్కిని కూడా దేవరా ఆయన చూసాం మనం. ఆ తర్వాత శంకర్ అంటే ఒక మార్క్ ఉంది కదా ఆయనకి, ఒక సినిమాలు తీసే సినిమాల్లో భారతీయుడు అప్పుడు చూసినా ఏది తీసినా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఫస్ట్ స్టేట్ మూవీ ఆయన కూడా ప్రెస్టీజియస్ ప్రాజెక్టు కాబట్టి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ సంక్రాంతికి సక్సెస్ అయ్యే మూవీగా నిలిచిపోతుందండి.
Okay okay right sir, thank you very much sir. మొత్తం మీద నాలుగు ఐదు తారీఖుల్లో ఒక డేట్ అయితే ఇంకా ఫిక్స్ అవ్వలేదు. ఒక డేట్లో ఖచ్చితంగా మళ్ళీ ఒక పండుగ వాతావరణం అయితే గోదావరి జిల్లాలో నెలకొనబోతా ఉంది. సో ఇప్పటికే గోదావరి జిల్లాలు అనగానే ఆటోమేటిక్గా ఆ రోజు పీఆర్పీ కానీ ఇవాళ జనసేనకు కానీ పట్టుగొమ్మలు ఆ రెండు జిల్లాలు. సో అక్కడ ఈ ఫంక్షన్ జరగబోతుండడం అనేది మరొక పండుగ వాతావరణం తలపిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.